హలో, ఈరోజు మనం మిక్స్డ్ dal tadka చేస్తున్నాము. నిజంగా ఎంత బాగుంటుందో అంత మంచిది కూడా, మంచి ప్రోటీన్. ఈరోజు ఎందుకు చేస్తున్నానో తెలుసా? ఈ రోజు నుండి కరెక్ట్గా 3 months no non veg, only పప్పు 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 పన్నీర్. <laughs> సో రండి చెప్తాను. ఇక్కడ చిన్న కప్పు కందిపప్పు, చిన్న కప్పు మసూర్ దాల్, ఎర్రపప్పు అంటాం కదా అది, చిన్న కప్పు పెసరపప్పు అండ్ శనగపప్పు కొంచెం తక్కువ. ఇవన్నీ వేసి బాగా వాష్ చేయండి ఒక 2 టైమ్స్. ఈ పప్పు కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, వీటిని ఊరికే పడేయకుండా చెట్లకు వేస్తే బాగా పెరుగుతాయి చెట్లు. సో ఇప్పుడు పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం నూనె, ఒక 3-4 పచ్చిమిర్చి వేసేసి మూత పెట్టేసి ఒక 4 విజిల్లు రానివ్వాలి. 4 విజిల్లు వచ్చిన తర్వాత మనం tadka వేసుకుంటే మిక్స్డ్ dal tadka రెడీ అవుతుంది. సింపుల్ సూపర్ టేస్టీ రెసిపీ అనమాట. అన్నంతో అయినా అలాగే చపాతీతో కూడా చాలా బాగుంటుంది. వేడిగా పక్కన అన్నం రెడీ అవుతుంది, ఇక్కడ పప్పు కూడా రెడీ అవుతుంది. ఆల్రెడీ 4 విజిల్లు వచ్చాయి, పప్పును పక్కన పెట్టాను. ఇక్కడ పొయ్యి మీద బాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేసాను ఫస్ట్, ఎందుకంటే మనం బటర్తో తాలింపు చేస్తున్నాం. డైరెక్ట్ బటర్ వేస్తే మాడిపోతుంది. బటర్ కొంచెం ఎక్కువ వేసాను, దాల్ తడకలో బటర్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి మంచి కలర్ వచ్చే వరకు ఎండుమిరపకాయలని వేయించుకోవాలి. బటర్ ఎక్కువ వేస్తేనే రుచి బాగుంటుంది అండ్ బటర్ గుడ్ ఫ్యాట్ కాబట్టి పర్లేదు వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు మటుకి నల్లగా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, ఇందులో కారం వేయరు, దాల్ తడకాలో ఎప్పుడు కారం వేయం. కరివేపాకు, ఉల్లిపాయలు 1/4 చేసి ఇలా వేసేస్తున్నాం, మధ్య మధ్యలో బాగుంటుంది. ఇది మటుకి ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే ఉల్లిపాయలు వేసుకోండి, లేకపోయినా పర్లేదు. తాలింపు వేస్తుంటేనే ఎంత మంచి సువాసన వస్తుందో. బటర్లో ఆ గార్లిక్ వేగితే చాలా బాగుంటుంది. ఇంగువ వేస్తున్నాను, కొంతమంది గార్లిక్ వేస్తే ఇంగువ వేయరు, బట్ నేను వేస్తా, బాగుంటుంది. చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు ఉంటే అవి వేసేసుకోవచ్చు. నేనైతే పెద్ద ఉల్లిపాయని ఇలా 1/4 కట్ చేసి 2 వేసాను. ఇంకా కొంచెం పసుపు. ఇప్పుడు ఆల్రెడీ మంచిగా ఉడికించుకున్న 4 రకాల పప్పులు, ఇందులో కొంచెం పచ్చిమిర్చి వేసాను నేను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇలా పప్పు కడిగిన నీళ్ళల్లో కొద్దిగా చింతపండు వేసాను, ఒక 2 రెబ్బలు, జస్ట్ లైట్ పులుపు కోసం అండి. కొంతమంది ఇందులో నిమ్మకాయ కూడా వేస్తారు, బట్ నేనైతే కొద్దిగా చింతపండు లైట్ పులుపు కోసం అలా చేసి వేసేస్తాను అనమాట, బాగుంటుంది.
ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిచ్చేస్తే అద్దరిపోయే మిక్స్డ్ dal tadka రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో అప్పడాలు పెట్టుకుని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అంతా వేసి కలిపి తగినంత ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసి 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుంటే వేడి వేడి అన్నంతో అయినా చపాతీతో అయినా పుల్కతో అయినా అదిరిపోతుంది. dal tadka రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం పలచగా ఉంటుంది, కాస్త చల్లగా అయిన తర్వాత చిక్కబడిపోతుంది. అద్దరిపోయే dal tadka అసలు చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోయే రెసిపీ, ట్రై చేయండి. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అందులోనూ 10 నిమిషాల్లో అయిపోయే రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.